సమావేశం ఏర్పడడానికి ప్రధాన అంశం ఏంటి సార్?
ఇలా మీరు చూస్తున్నారు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది. ఈ రాష్ట్రంలో ఒక నిరంకుశ పాలన కొనసాగుతున్నది. ఈ రాష్ట్రంలో ఒక నియంత్రిత ప్రభుత్వం ఇలా కొలువు తీరి ఉన్నదని మనకు అర్థమవుతున్నది. నిన్నటికి నిన్న డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి ఆడబిడ్డలు పోలీస్ స్టేషన్ దగ్గర నీళ్లు లేకుండా, నిప్పులు లేకుండా, కనీసం వాళ్ళకి బాత్రూమ్ ఫెసిలిటీస్ లేకుండా, అన్నం పెట్టకుండా ఈ ప్రభుత్వం ఏ రకంగా నిర్బంధించింది, మన ఆడబిడ్డలు ఎట్లా చెరబట్టిందో ఈ ప్రభుత్వం మనం చూసినాం. గతంలో ఏనాడు కూడా ఇంత దుర్మార్గంగా వ్యవహరించిన ప్రభుత్వం లేదు. ఇలా వాళ్ళు అడుగుతున్నది ఏంది? ఆ బిడ్డలు అర్ధరాత్రి ఇలా వాళ్ళు ఉస్మానియా సిటీకి వెళ్తే కూడా అక్కడ కూడా వాళ్ళు అరెస్ట్ చేసి ఈ రోజుకి ఇప్పుడు ఈ క్షణము ఆడ 5-6 వేల మంది విద్యార్థులు ఇలా రోడ్ల మీద కొట్లాడుతున్న పరిస్థితి, ఆడబిడ్డలు పిల్లల్ని పట్టుకొని కొట్లాడుతున్న పరిస్థితి. వాళ్ళు ఏమడుతున్నారు? డిఎస్సి వాయిదా ఏమని అడుగుతున్నారు? revanth reddy గారు వాళ్ళు ఏమన్నా నీ 3000 ఎకరాల భూమిలో ఏమైనా గుంట భూమి అడుగుతున్నారా? నువ్వు లక్షల కోట్ల అక్రమ సంపాదనలో ఏమైనా 100 రూపాయలు అడుగుతున్నారా? ఒక 1000 రూపాయలు అడుగుతున్నారా? వాళ్ళు ఏమడుగుతున్నారు? నువ్వు చెప్పినటువంటి హామీని అడుగుతున్నారు. నువ్వు చెప్పినటువంటి హామీ ఏంది? 2 లక్షల ఉద్యోగాల్ని మీ రాహుల్ గాంధీ గారు, మీ ప్రియాంక గాంధీ గారిని అశోక్ నగర్ తీసుకొచ్చి టీలు తాగిపించి డ్రామాలు చేసి ఈ పిల్లలందరినీ కూడా, లక్షల మంది పిల్లలందరినీ కూడా 20-30 లక్షల మంది పిల్లల్ని ఆ రోజు మీరు కార్యకర్తలుగా వాడుకొని 2,40,000 ఉద్యోగాలు గత ప్రభుత్వం వేసినప్పటికీ అబద్ధాలు చెప్పి కొంతమంది kondanda ram reddy, hara gopal అంటే ఒక కాంగ్రెస్ పార్టీ మేధావులు పెట్టుకొని ఈ మేధావులతో చెప్పి నిన్ను నమ్మరు కాబట్టి రాహుల్ గాంధీతో చెప్పించి ఈ మేధావులతో చెప్పించి ఇలా అధికారంలోకి వచ్చినావు. వాళ్ళు అడుగుతున్నది ఏంది? నువ్వు చెప్పినటువంటి మాటని, నీ రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాటని, నీ కాంగ్రెస్ పార్టీ మేధావులు kondanda ram reddy, hara gopal అంటే వాళ్ళు చెప్పినటువంటి మాటల్ని అమలు పరచమంటున్నారు. నువ్వు ఇచ్చినటువంటి హామీని అమలు చేయమంటున్నారు. నువ్వు ఇచ్చినటువంటి హామీ ఏంది? సంవత్సర కాలంలో 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి అన్నావు. సంవత్సర కాలంలో 2 లక్షల ఉద్యోగాలు నువ్వు అన్నావు. ఇలా 7 నెలలు అయిపోయింది, ఇంకా 5 నెలలు మిగిలి ఉంది. ఎప్పుడు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తావు? నువ్వు ఒక ఉద్యోగం అని వేసినావా? ఒక పోస్ట్ అని ఇచ్చినావా? ఒక పోస్ట్ వేయలేవు, ఒక ఉద్యోగం వేయలేవు. ఏం చేసినావు నువ్వు?
కానీ ఈ revanth reddy ప్రభుత్వం నిరుద్యోగులకు అండగా ఉండకపోతే ముందు ముందు మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా రేపు జూలై 15వ తారీఖు నాడు సెక్రటేరియట్ ముట్టడి పిలుపునిస్తా ఉన్నాము. అన్ని మేము ఆ బిడ్డలకు ఏదైతే ఈ మన బిడ్డల కోసం మనం కొట్లాడదాం, మన బిడ్డల ఉద్యోగాల కోసం మనం కొట్లాడదాం అనే క్యాప్షన్ తోటి, మన బిడ్డల ఉద్యోగాల కోసం మనం కొట్లాడదాం అనే క్యాప్షన్ తోటి బీసీ జనసభ కానీ, హిందూ బీసీ మహాసభ కానీ, అట్లాగే ఆల్ ఇండియా ఓబీసీ జాగ్ కానీ, అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు కానీ, తెలంగాణ విద్యార్థి సంఘాలు కానీ, ఓయూజేఎస్ కానీ, విద్యార్థి యువజన సమాఖ్య కానీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని జూలై 15 కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తాము.
ఒక స్టూడెంట్స్ యూనియన్ల ప్రెసిడెంట్లు అందరినీ ఎక్కడెక్కడ ముందు ముందే ముట్టడి చేస్తున్నారు, ముందు ముందే బంధించేస్తున్నారు.
మార్గం ఇది ప్రజాపాలన కాదు, ఇది నియంతృత్వ పాలన. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా ప్రజాపాలన ఈ రాష్ట్రంలో కొనసాగించలేదు. గతంలో కూడా ఇదే వెంగళరావు లాంటి వాడు ఎమర్జెన్సీ సందర్భంలో అనేక మందిని హత్య చేసినటువంటి సందర్భం, రక్తపు టేరులు పారించినటువంటి సందర్భం ఈ చరిత్ర ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఆ రోజు ఇందిరాగాంధీ కూడా దేశంలో ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగాన్ని మొత్తం కూడా కాలరాసినటువంటి చరిత్ర ఈ ఇందిరాగాంధీకి ఉన్నది. వీళ్ళ చరిత్ర అంతా కూడా కాంగ్రెస్ పార్టీ చరిత్రనే నియంతృత్వ చరిత్ర, కాంగ్రెస్ పార్టీ చరిత్రనే ప్రజల్ని దాష్టికం చేసే చరిత్ర, ఈ ఆధిపత్యం చేసే చరిత్ర. వీళ్ళ పాలన, ఇలా revanth reddy పాలన, ఈ దేశ్ముఖ్ పాలన, ఇది మరో దేశ్ముఖ్ పాలన కొనసాగుతున్నది. ఆ రోజు విష్ణు రామచంద్రరెడ్డి లాంటి వాళ్ళు, జన్నారం ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళు ఎట్లయితే పేద వర్గాల మీద, రైతుల మీద, కార్మికుల మీద, రైతు కూలీల మీద ఎట్లయితే దాష్టికం చేసిండ్రో, మా దొడ్డికుమారిని ఎట్లయితే హత్య చేసిండ్రో, మన చాకలి ఎల్లమ్మని ఎట్లయితే మరి ఆ రోజు నిర్బంధించారో, అట్లాంటి నిర్బంధ పాలన దానికి వారసత్వంగా ఇలా చూడాలి తప్ప మరొకటి కాదు. ఇలా జన్నారం ప్రతాప్ రెడ్డి, విష్ణు రామచంద్రరెడ్డి యొక్క వారసుడే revanth reddy అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాను. అందుకోసమే మనకు మిగిలింది ఒకటే పోరాటమే. ఆ పోరాటంలో భాగంగా రేపు జూలై 15వ తారీఖు నాడు జయప్రదం చేద్దాం సెక్రటరీ ముట్టని. అప్పటికి కూడా ఈ revanth reddy కదిలి రాకపోతే, మన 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 డిమాండ్లను నెరవేర్చకపోతే, మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకపోతే, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వకపోతే, మనము ఈయనకు ఎవరైతే కొలువు ఇచ్చిండ్రో ఈ revanth reddy కి రాహుల్ గాంధీ, ఆ రాహుల్ గాంధీ గారి దగ్గర తెలుసుకుందాం. ఈ మేధావులు కూడా, ఈ కొంతమంది kodandaram reddy లాంటి వాళ్ళు, ఇలా హరగోపాల్ లాంటి మేధావులు కూడా మొత్తం ప్రజలందరూ కూడా ఆ రోజు పక్కదారి పట్టించిండ్రు, భ్రమలు కల్పించిండ్రు. ఇలా వాళ్ళు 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 ఏం చేస్తారో వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు పక్కకు పోవడానికి వీలు లేదు, వాళ్ళు తప్పించుకోవడానికి వీలు లేదు. మాకేం సంబంధం, నేను పోస్ట్ మ్యాన్ పాత్ర అని చెప్పేసి ఇలా kodandaram reddy అంటున్నాడు. మరి ఆ రోజు పోస్ట్ మ్యాన్ పాత్రను ఎందుకు చెప్పలేవు నువ్వు kodandaram reddy? తప్పించుకోవడానికి వీలు లేదు. ఖచ్చితంగా వీళ్ళను విద్యార్థులారా, యువకులారా, ఈ కాంగ్రెస్ పార్టీ మేధావులను యొక్క ముసుగులు కూడా మీరు తొలగించాల్సిన అవసరం ఉంది. వీళ్ళని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళంతా మోసకారులు, వీళ్ళంతా దళారులు, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం, పదవుల కోసం మాత్రమే ఇలా revanth reddy కి భజన చెప్తూ చేస్తున్నారు మేధావులు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. అందుకోసమే మీ తరపున మేము కొట్టాడతాము. మీరందరూ రండి, జూలై 15 నాడు సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం.
ఓకే అన్న, thank you.